హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో వెజిటేబుల్ పలావ్ని చూపించబోతున్నానండి. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇలా మనకు నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకొని చేసాము అంటే కర్రీ కూడా లేకుండా మనం ప్లెయిన్గానే తినేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకున్నాను. ఇవి నార్మల్ రైసేనండి. మీరు బాస్మతి రైస్ వాడుకోవాలంటే వాటితోనైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్ రైస్నే వాడుకుంటున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను పులావ్ని అయితే రైస్ కుక్కర్ మామూలుగా కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు వద్దు అనుకుంటే నార్మల్గానైనా కుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 2 బిర్యానీ ఆకులు, 1 మరాఠీ మొగ్గ, 1 యాలుక, ఒక హాఫ్ ఇంచు చెక్క, 4 లవంగాలు, ఆ పువ్వును కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఈ మసాలా దినుసులన్నీ ఫ్రై అయ్యే విధంగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ అలాగే 2 పచ్చిమిర్చిని పొడవుగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా సగం వరకు ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు బంగాళదుంప, అలాగే ఒక చిన్న క్యారెట్, అలాగే ఒక చిన్న టమోటాను కూడా ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా చాప్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను నా దగ్గర పచ్చి బఠానీ ఉంటే వేసుకుంటున్నాను, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వీటిని కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్కి రైస్కి కలిపి 2 గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 2 గ్లాసులు పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకు. ఇక్కడ గరం మసాలా వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, నేను కొంచెం వేసానండి, ఒక పావు టీ స్పూన్ వరకు. అలాగే ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. ఈ కుక్కర్కి అయితే 3 విజిల్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మీ కుక్కర్ విజిల్ని బట్టి మీరు విజిల్స్ వేయించుకోండి, సరిపోతాయి. చూడండి, ఈ విధంగా 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత నేను కుక్కర్ని అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి, రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది. వాటర్ ఎక్కువ తక్కువ ఏమీ కాకుండా పర్ఫెక్ట్గా మనకి రైస్ అనేది కుక్ అయిందండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి, నేను చేసినట్లుగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye అండి.